Hi, Sri Durga Sarees. ఇది మంగళగిరి శారీస్ కొత్త స్టాక్ వచ్చిందండి. ఇందులో ఆఫ్ వైట్కి బ్లాక్. నా చీరకు బాగా మ్యాచ్ అయింది ఈరోజు ఫస్ట్ శారీనే. ఆఫ్ వైట్కి బ్లాక్ బార్డరు ప్లస్ బ్లౌజ్ కూడా బ్లాక్ వస్తుంది, బ్లాక్ అండ్ గ్రే వస్తుంది. ఇందులోనే కలర్స్ అండి ఇవి. వైలెట్, ఇందులో అన్ని కలర్స్ ఇవి. అదేమో చిన్న బార్డరు, ఇదేమో పెద్ద బార్డర్. అందులోనే ఇది ఒక ఐటమ్ అండి, చిన్న బార్డర్లో. ఇవి ఓన్లీ చెక్స్ ఇవి. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, శారీ మొత్తం ఇలా. దానిలోనే ఇది కూడా ఒక కలర్. మంగళగిరి పట్టులోనే కంచి బార్డర్స్ వస్తున్నాయి కదా, ఆ మోడల్స్ అన్ని ఇలా ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్, పళ్ళు. సేమ్ అందులోనే గ్రే కలరు ప్లస్ ఎల్లో. బ్లూకు లైట్ గ్రీన్, పిస్తా కలర్కు రెడ్, రెడ్ పళ్ళు, రెడ్ బ్లౌజ్. ఇవన్నీ కంచి బార్డర్స్ అని ఇస్తున్నాడు. అన్నీ మంగళగిరి శారీసే. ఇది వచ్చేసి ప్లెయిన్కు కాంట్రాస్ట్.
ఇది వచ్చేసి రిన్ బ్లూ చెక్స్. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయండి, చాలా బాగుంది కలరు. Contrast blouse. ఇది కూడా పిస్తానండి, పిస్తాకి బ్లూ. ఇదంతా మంగళగిరి ఐటమే. వైలెట్కు రెడ్ కలర్ చెక్స్. ఓకే అండి, నచ్చినాయి అనుకుంటాను. Thank you.